విజయవాడలో ట్రాఫిక్ను తగ్గించేందుకు నిర్మిస్తున్న పశ్చిమ బైపాస్ పనులను ఆది నుంచి నిర్మాణ లోపాలు వెక్కిరిస్తూనే ఉన్నాయి. పై వంతెన, ఆర్ఓబీల నిర్మాణంలో గుత్తేదారుల అలసత్వం అడుగడుగునా కనిపిస్తోందని వాహనదారులు చెబుతున్నారు. సగం సగం నిర్మించిన వంతెన, రోడ్డు పనుల వల్ల తరచూ ప్రమాదాలు జరిగి ప్రయాణికుల ప్రాణాలు పోతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణమనాయుడు తెలియజేస్తారు.
విజయవాడ నగరంపై ట్రాఫిక్ని తగ్గించేందుకు ప్రతిష్టాత్మకంగా వెస్ట్ బైపాస్ నిర్మాణం జరుగుతుంది. గుంటూరులోని కాజా నుంచి ఈ యొక్క చిన్నౌటుపల్లి వరకు ప్యాకేజ్ త్రీ ఫోర్లో భాగంగా దాదాపు నలభై ఏడు కిలోమీటర్ల పాటు ఈ యొక్క నిర్మాణం జరుగుతుంది. గన్నవరం వైపు నుంచి బీబీగూడెం వచ్చేటువంటి ఈ మార్గంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈ మార్గంలో ఉన్నటువంటి రహదారిని విజువల్స్లో మనం స్పష్టంగా చూడవచ్చు. ఇక్కడ నిర్మించినటువంటి పైవంతెన నిర్మాణం అయితే ఉందో ఈ యొక్క పైవంతెన నిర్మాణము స్పష్టంగా లేకపోవడంతో లోపాలు అయితే కనిపించాయి. ఈ లోపాలు గతంలోనే రావడంతో ఈ యొక్క బ్రిడ్జి పగులు రావడంతో దీన్ని రెండు మూడు సార్లు తిరిగి నిర్మాణం అయితే చేపట్టారు. విజువల్స్లో కూడా చూడవచ్చు మనము. ఇక్కడ బ్రిడ్జి యొక్క నిర్మాణం ఇంకా జరుగుతూ ఉండడంతోనే పై వంతెన వైపు వాహనాలని అనుమతించడం లేదు. ముఖ్యంగా అటు గన్నవరం దగ్గర కూడా పనుల్లో అలసత్వము, ఆలస్యం కనిపిస్తూ ఉండడంతో ఇప్పటికీ కూడా పనులు అయితే జరుగుతున్నాయి. హైదరాబాద్ మార్గం వైపు నుంచి విజయవాడ వైపుకు వచ్చేటువంటి వాహనాలు, విజయవాడ లోపలికి వెళ్ళేటువంటి వాహనాలు కూడా చాలా నెమ్మదిగా రోజు అయితే కదులుతున్నాయి. దీంతోనే పలు చోట్ల అయితే ప్రమాదాలు కూడా పలుమార్లు చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. పశ్చిమ బైపాస్ పై ఉన్నటువంటి నిర్మాణ లోపాలను గమనిస్తున్నటువంటి మనం ప్రస్తుతం ముస్తాబాద్ దగ్గర ఉన్నాము. ఇది ముస్తాబాద్ విజయవాడ రూరల్ మండలం కిందకి వస్తుంది. ఇక్కడ నిర్మిస్తున్నటువంటి ఆర్ఓబి పనులు అయితే పూర్తిగా అసంపూర్తిగా ఉన్నాయి. ఈ అసంపూర్తి పనులతో ఇంకా పూర్తి కాకపోవడంతో ఇలాంటి ప్రమాద సంకేతాలను కూడా పెట్టారు. వీటిని పెట్టి ఇక్కడ వాహనాలు చాలా నెమ్మదిగా వెళ్లాలన్న సూచికలు కూడా పెడుతున్నారు. నెలల తరబడి ఈ యొక్క పనులు నడుస్తుండడంతో వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా ఎప్పుడు ఈ పనులు పూర్తవుతాయని ఎన్హెచ్ అధికారులు అయితే పరిస్థితి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నాలుగు నుండి ఐదు చోట్ల ఈ యొక్క బైపాస్ పైన ప్యాచ్ వర్క్లు ఉండడంతో తరచూ ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఓవరాల్ గా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్యాచ్ వర్క్లతో వాహనదారులు అయితే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. వాహనాలు కూడా పాడైపోయేటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. ప్రభుత్వం కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలని, కాంట్రాక్టర్లను కూడా నిలదీయాలన్నటువంటి వాదన అయితే ఇక్కడ నుండి అయితే వస్తుంది. ఈ యొక్క ఆర్ఓబి నిర్మాణం దగ్గర అసంపూర్తిగా పనులు నిలిచిపోయినటువంటి పరిస్థితిని కేవలము ఇనుప చువ్వలను మాత్రమే ఇక్కడ కట్టారు. ఇనుప కడ్డీలను మాత్రమే ఒక నాలుగు కడ్డీల్ని కట్టడంతో దీని యొక్క పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందని మనం చెప్పవచ్చు. ఏదైనా రాత్రిపూట వాహనం అయితే అతివేగంలో వచ్చినటువంటి వాహనము ఇక్కడ కాస్త స్లిప్ అయితే కిందికి పడేటువంటి పరిస్థితి. కింద కూడా మనం చూసుకోవచ్చు, కింద దాదాపు ముప్పై అడుగుల లోతులో ఈ యొక్క సర్వీస్ రోడ్ అయితే ఉంది. ఇక్కడ నుండి పడితే వాహనంలో ఉన్నటువంటి వారు కూడా బతికేటువంటి పరిస్థితి లేదు. ఎన్హెచ్ అధికారులు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేటువంటిది స్థానికుల నుండి అయితే పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఒకవైపు పూర్తి స్థాయిలో వాహనాలని ప్రారంభించాము కాజా వైపు నుండి చెబుతున్నటువంటి అధికారులు మాత్రము పనులు పూర్తి చేయకుండానే ఈ యొక్క ఈ యొక్క రహదారిని అయితే ప్రారంభించారా అని వాహనదారులు అయితే ప్రశ్నిస్తున్నారు. పశ్చిమ బైపాస్లో ఒకవైపు పనుల్లో నాణ్యత లోపాలు స్పష్టంగా కనిపిస్తుంటే మరోవైపు పనుల్లో ఆలస్యం కూడా అదే విధంగా ఉంది. ప్రస్తుతం మనం జక్కంపూడి కాలనీ దగ్గర నిర్మించేటువంటి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాము. నెలల తరబడి యొక్క ఫ్లైఓవర్ నిర్మాణంలో అయితే అలసత్వం స్పష్టంగా కనిపిస్తుంది. వేలాది వాహనాలు నిత్యం తిరిగేటువంటి ఈ యొక్క రహదారిలో ఫ్లైఓవర్ నిర్మాణం అసంపూర్తిగా ఉండడంతో నిత్యం ఇక్కడైతే ట్రాఫిక్ అయితే సమస్యగా మారింది. పెద్ద వాహనాలన్నీ ఈ మార్గం గుండానైతే వెళ్తుండడంతో ఇక్కడైతే నిత్యం ట్రాఫిక్గా వస్తుంది. ఈ మార్గంలో తప్పనిసరిగా ఇక్కడ నిత్యం ఒక ఇద్దరు నుంచి ముగ్గురు ట్రాఫిక్ పోలీసులు ఉంటే తప్ప ఈ యొక్క ట్రాఫిక్ని అయితే నియంత్రించేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ఈ యొక్క జక్కంపూడి దగ్గర ఉన్నటువంటి ఏదైతే బ్రిడ్జి నిర్మాణం కూడా త్వరగా పూర్తి చేయాలని, ఈ యొక్క ట్రాఫిక్ని తగ్గించాలని కూడా వాహనదారులంతా కోరుతున్నారు. అదేవిధంగా పనుల్లో నాణ్యత కూడా పెంచాలని, ప్రభుత్వం కూడా కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు.
ఆ ఏరియాలో వెహికల్స్ యొక్క స్పీడ్ డౌన్ చేయటం, యాక్సిడెంట్ జరగకూడదు, ఏ మనిషి చనిపోకూడదు అని మాకు చెప్పడం వలన దానిలో భాగంగా పాముల కాలువ సెంటర్లో ఈ ఏరియాలో సెంట్రల్ లైటింగ్ లేదు, అలాగే రోడ్డు కూడా గుంటలు పడి ఉన్నాయి. దీని మీద నిన్న ఎలక్ట్రికల్ ఏఈ గారిని అడిగాము, సార్ ఆయన లైట్స్ అరేంజ్ చేయడానికి అవకాశం ఇచ్చారు. అలాగే విఎంసీ వాళ్ళని అడిగాము, వాళ్ళు కూడా మాకు రోడ్డు పెయింట్ కూడా వేస్తామని చెప్పారు. ప్రీవియస్గా ఇక్కడ పైన టవర్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ టవర్స్, దానివలన ఇప్పుడు లైన్స్ అలైన్మెంట్ మారుస్తున్నారు. ఆ లైన్స్ అలైన్మెంట్ మారుతూ దాంతోపాటు ఈ అది లైన్ పైకి వెళ్ళిపోతే ఆటోమేటిక్ బ్రిడ్జ్ కూడా పని అవుద్ది. ఇదంతా సుమారుగా ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో వీళ్ళు ఈ పైన బ్రిడ్జ్ కూడా తయారు చేస్తామని చెప్పారు. తర్వాత పూర్తిగా పైన ట్రాఫిక్ పైన వెళ్ళిపోద్ది, కింద ట్రాఫిక్ కింద వెళ్ళిపోద్ది. ఈ ఫోర్ రోడ్ జంక్షన్లో మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్.
ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి యొక్క పశ్చిమ బైపాస్పై అనేక చోట్ల ఈ యొక్క నిర్మాణ లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అటు ఎన్హెచ్ అధికారులు కూడా దీనిపైన దృష్టి సాధించాలని స్థానిక ప్రజలతో పాటు వాహనదారులు కోరుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ శేషుతో Krishnam Naidu, E T V news, west bypass నుంచి.